Hi friends, welcome back to Hyderabadis all mixture. ముందుగా అందరికీ పోలిపాడ్యమి శుభాకాంక్షలు. కార్తీక మాసం నెల రోజులు కూడా శివకేశుల ప్రీత్యర్థం 30 రోజులు పూజ చేసేసుకొని అమావాస్య తెల్లారి మార్గశిర శుద్ధ పాడ్యమి రోజున పోలమ్మ కోసమని దీపాలను వదులుతున్నాం. ఈ పోలి పాడ్యమి రోజున ఏ విధంగానైతే కార్తీక మాసంలో ప్రతిరోజు మనం బ్రాహ్మీ ముహూర్తంలో స్నానాలు చేస్తామో అదేవిధంగా ఈ రోజు కూడా పొద్దున్నే లేచేసి బ్రాహ్మీ ముహూర్తంలో కొంచెం పసుపు రాసుకొని తల స్నానం చేయాలి. ఆ తర్వాత ఇంట్లో పూజ చేసేసుకొని తులసమ్మ సన్నిధిలో ఒక పాత్రను ఏర్పాటు చేసుకొని అందులో 33 వత్తులని కానీ 30 వత్తులను కానీ వదులుతూ ఉంటారు. నేనైతే 33 వదులుతానండి ఎప్పుడైనా. అంటే ఒకటేమో గణపతికి, రెండవది మనం వదులుతున్నటువంటి గంగమ్మ తల్లికి, ఇంకొకటి ఆ రోజుకు గాను. ఇక 30 వత్తులు కార్తీక మాసానికి 30 రోజులకు గాను చేస్తాను. ఇలా 33 వత్తులనైతే వెలిగిస్తాను. ఈ 33కు ఈజీగా గుర్తుండడం కోసం అనేసి 11 11 11గా గుత్తిగా ఉంచేసి ముందుగానే నేతిలో తడుపుకొని మరీ పెట్టుకుంటాను. అలాగే ఆ తడిపినటువంటి చివర్లు ఉంటాయి కదా వత్తులకు, వాటికి కొంచెం కర్పూరం రాస్తాను, ఈజీగా వెలుగుతాయి అన్నమాట. ఇలా రెడీ చేసి పెట్టుకున్నటువంటి వత్తులని అరటి డొప్పల్లో ఏర్పాటు చేసుకుంటాను. అరటి డొప్పలు లేని వారు కొబ్బరి చిప్పల్లో కూడా సెట్ చేసుకొని వెలిగించుకోవచ్చు. మనము ముందుగానే ఒక పాత్రను ఏర్పాటు చేసుకుంటాం కదండి, అందులో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పూలు వేసేసి గంగైచే యమునై చేవ అనేసి మంత్రం చదువుకోవచ్చు. లేదా మంత్రం రాని వాళ్ళు గంగా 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 అని 3 సార్లు అనుకొని అందులో అన్నీ వేసేసి ఆ తర్వాత పసుపు, కుంకుమ ఆ అరటి డొప్పు చివర్లో పువ్వులు అలా పెట్టేసేసి ఈ పోలమ్మనైతే మనం సాగనంపాలి. ఇలా సాగనంపే క్రమంలో ఒక మంత్రాన్ని చదువుకోవాలి. ప్రతి సంవత్సరం చదువుకుంటాం. లాస్ట్ ఇయర్ వీడియోలో కూడా మనం చెప్పుకున్నాం ఆ మంత్రం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందామండి.
కార్తీక దామోదర, గయా దామోదర, ఆత్మ దామోదర, లింగ దామోదర, మోక్ష దామోదర, కృతికా మహాలక్ష్మి, నువ్వు పోలమ్మను ఎలా స్వర్గానికి పంపినావో నన్ను కూడా అలా స్వర్గానికి తీసుకువెళ్ళు. లక్ష్మీ దామోదర, రాధా దామోదర, గోరంత పసుపు కుంకుమ తీసుకొని కొండంత పసుపు కుంకుమ మాకివ్వమమ్మ అని ఈ మంత్రాన్ని మనము చదువుకొని మనస్ఫూర్తిగా అమ్మవారికి దీపాలను వెలిగించి సాగనంపాలి.
మనం కార్తీక మాసం అంతా కూడా కార్తీక దామోదరుణ్ణి అలాగే త్రయంబకేశ్వరుణ్ణి పూజ చేసుకొని ఉన్నాం కాబట్టి వారిద్దరితో పాటుగా అలాగే ఈరోజు ప్రత్యేకమైనటువంటి పోలమ్మను కూడా స్మరించుకుంటూ ఈ దీపాలను సాగనంపాలి, వెలిగించాలి. దీపాలు వదులుకున్నాక నైవేద్యాన్ని కూడా సమర్పించాలండి. ఈ నైవేద్యాలకు ముఖ్యంగా ఉండవలసింది చలివిడి, వడపప్పు, పానకం. ఈ మూడు ఉంటే చాలండి. ప్రత్యేకంగా ఇంకే పిండి వంటకాలు అక్కర్లేదు.
చేసుకుంటే చేసుకోవచ్చు, మీ ఇష్టం, కానీ ఎసెన్షియల్ అయితే కాదు. ఆ తర్వాత వస్త్రాలు కూడా పెట్టుకుంటారండి. అంటే మనకు పోలమ్మ మహాలక్ష్మితో సమానం, అంటే అమ్మవారితో సమానం కాబట్టి అమ్మవారు ఆడపడుచుతో సమానం అని అంటారు. అందుకోసం అనేసి వస్త్రాలను కూడా పెట్టుకుంటారు. వీలున్నటువంటి వాళ్ళు వస్త్రాలను కూడా పెట్టుకుంటారు. చీర, రవికల గుడ్డ కూడా పెట్టుకుంటారు, లేదా ఓన్లీ రవికల గుడ్డ కూడా పెట్టుకోవచ్చు. నైవేద్యాలుగా ఏవైనా పెట్టుకోవచ్చు. పండ్లు, ఫలాలు ఏవైనా కానీ భక్తితో సమర్పిస్తే చాలండి. ఈ పోలమ్మ పూజకు భక్తి ప్రధానం, మనస్ఫూర్తిగా చేసేటువంటి పూజలే ప్రధానమండి. అందుకు సంబంధించినటువంటి ఇతిహాసం అందరికీ తెలిసిందే, కానీ కొత్త తరం కోసం మరొకసారి చిన్నగా స్మరించుకుందాము. పూర్వం ఒక ఊరిలో ఒక రజకమ్మ అనే స్త్రీ ఉండేది. ఆమెకు 5 కొడుకులు. వారిది ఉమ్మడి కుటుంబం. 5 కోడళ్లతో ఉన్నప్పటికీ చిన్న కోడలంటే కొంచెం ఏవగింపుగా ఉండేది. ఎందుకంటే ఆ చిన్న కోడలికి చిన్నప్పటి నుంచి పూజలు, వ్రతాలు, నోములు అంటే చాలా ఇష్టం, చాలా భక్తిగా చేస్తుందనమాట. కానీ అత్తగారు పెత్తనంతో నాకే ఇవన్నీ తెలుసు, నేనే గొప్పగా చేస్తాను అందరికంటే అనే కొంచెం అహంకారంతో ఆవిడ ఈ చిన్న కోడల్ని దగ్గరికి చేరనిచ్చేది కాదు. మిగిలినటువంటి నలుగురు కోడళ్లతో చక్కగా పూజలు, గుళ్లకు వెళ్ళేదనమాట. అయితే కార్తీక మాసంలో ఆ చిన్న కోడల్ని పూజలు చేయనీయకుండా ఉండడం కోసం అనేసి ఇంటిలో బండెడు చాకిరిని అప్పచెప్పేసి నలుగురు కోడళ్లతో ప్రతిరోజు కూడా గుడికి వెళ్ళి, నదుల దగ్గరికి వెళ్ళి స్నానాలు, పూజలు గొప్పగా చేసుకొని వస్తూ ఉండేవారు. కానీ వీరి పన్నాగాలు ఏమీ కూడా చిన్న కోడల దగ్గర పనిచేయలేదు. ఎందుకనంటే ఆమె నిజమైన భక్తురాలు. అందుకోసం అనేసి ఎలాగైనా పూజ చేయాలనే తపన ఉంది కాబట్టి పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి తీసుకొచ్చినటువంటి పత్తితో వత్తిని చేసేసి ఇంట్లో మజ్జిగని చిలుకుతుండగా వచ్చినటువంటి వెన్నెను వేసి కార్తీక దీపాలు నెల రోజుల పాటు కూడా వెలిగించేది. అయితే అత్తగారికి తోటి కోడళ్లకు కనిపించకుండా ఉండడం కోసమని దానిపైన ఒక గంపను బోర్లించి అలా పూజలు చేస్తూ ఉండేది. నెల రోజులు గడిచిపోయాయి. నెల అయిపోగానే చివరి రోజున విష్ణుదూతలు పుష్పక విమానం నుండి వస్తూ ఉంటారు. వాళ్ళని చూసేసి అత్తగారు తోటికోడళ్ళు మేమే గొప్పగా చేశాము, చాలా గ్రాండ్గా చేశాము పూజలు, అందుకోసమనే మమ్మల్ని తీసుకెళ్లడానికి కోసమనే వస్తున్నారని భ్రమపడతారు. కానీ వారిని దాటేసేసి పోలమ్మ దగ్గరికి వెళ్ళి పోలమ్మను సశరీరంతో, అంటే శరీరంతో పాటుగా పుష్పక విమానంలో ఎక్కించుకొని తీసుకెళ్తూ ఉంటారన్నమాట. అప్పుడు వాళ్ళు పోలమ్మ కాళ్ళను పట్టుకొని పైకి ఎక్కే ప్రయత్నం చేస్తారు. కానీ విష్ణుదూతలు ఒప్పుకోకుండా చెప్తారన్నమాట, మీరు చేసింది ఆడంబరాల కోసం, హంగుల కోసం మాత్రమే చేశారు. మీరు చేసేటువంటి పూజలో భక్తి అనేది శూన్యంగా ఉంది. పోలమ్మ చేసింది భక్తి శ్రద్ధలతో పూజ చేసింది, అందుకోసమనే ఆమెను విష్ణు సాముద్యానానికి తీసుకెళ్తున్నాము, మీరు అర్హులు కారు అని చెప్పేసేసి పోలమ్మని స్వర్గానికి తీసుకెళ్తారు బొందితో పాటుగా. ఇందులోని సారాంశం ఏంటంటే భక్తి ప్రధానమని, భక్తి శ్రద్ధలతో పూజలు చేయాలనేసి, నిరాడంబరంగా చేయాలనేసి, అంతేకాకుండా ముఖ్యంగా ఎదుటివారిపైన అసూయ ద్వేషాలనేది లేకుండా భక్తి శ్రద్ధలతో ప్రశాంతంగా పూజ చేయాలనేది మాత్రం మనము తెలుసుకొని అలాగే పూజలు కూడా చేయాలని మనకు ఈ కథ ద్వారా మనకు తెలుస్తుందండి. కార్తీక మాసంలో నెల రోజులు కూడా దీపారాధన చేస్తారు. దానివల్ల ఎటువంటి ఫలితం కలుగుతుందని అంటే, మనం 365 రోజులు ఒక హైందవ కుటుంబంలో ఇంటిలో దీపారాధన చేయవలసిందే ఖచ్చితంగా. అలా చేయకని పక్షంలో ఎప్పుడైనా ఏదైనా మనకు వీలు కాని రోజులలో సూతకమే కావచ్చు, అంటూ ముట్టు ఉన్న రోజే కావచ్చు, పూజలు చేయలేని రోజు ఏదైతే దీపారాధన చేయమో ఆ రోజుకు దోషం అనేది కలుగుతుంది. అలాంటి దోషాలు తొలగించుకోవడం కోసమని ఈ కార్తీక మాసంలో దీపారాధన అనేది చేస్తూ ఉంటారు. అంటే 365 రోజుల్లో ఎన్ని దీపాలైతే వెలిగించామో అటువంటి దోషాలన్నింటినీ కూడా తొలగించే పుణ్యప్రదమైనటువంటి మాసం కార్తీక మాసం. అయితే ఈ నెల రోజులు ఇలా 30 రోజులు చేస్తాం. ఈ 30 రోజులు కూడా చేయలేని వారు మరి అందుకోసమనేసి ఈ పోలి పాడ్యమి, ఈ పోలి పాడ్యమి రోజున ఈ 30 వత్తులను కూడా ఈ రోజు వెలిగిస్తారన్నమాట. అంటే సంవత్సరం అంతా వెలిగించని దోషాన్ని తొలగించుకోవడం కోసమని కార్తీక మాసంలో ప్రతిరోజు దీపారాధన. అదేవిధంగా ఈ నెల రోజులు కార్తీక మాసం అంతటా వెలిగించని రోజు కోసం అనేసి ఈ పాడ్యమి రోజున, పోలి పాడ్యమి రోజున ఈ దీపాలను వెలిగించడం జరుగుతుంది. వీడియోలో చూస్తుంది మా అత్తయ్య గారండి. దాదాపు 85 వరకు ఉండొచ్చు, కానీ 80 అని ఫిక్స్ అయిపోయాము. ఎందుకంటే మా వారికి వయసు ఎక్కువ అని చెప్తే ఆయన కోపం వస్తుందన్నమాట వాళ్ళ అమ్మగారికి. అందుకోసం అనేసి 80 అని అనుకుంది, 80 ప్లస్ అని అనుకుందాము. కానీ చాలా చాలా ఓపిక అండి. ఈవిడ చేసేటువంటి పూజలకు చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. ఆవిడ పెట్టిన వీడియోకి అయితే 3 మిలియన్స్ అబోవ్ వ్యూస్ అయితే వచ్చాయి. మావయ్య గారిని చూపించండి అనేసి చాలామంది అడుగుతున్నారండి. కానీ ఆయన స్వర్గస్థులయ్యారు. అయితే చాలామందికి డౌట్ వచ్చి ఉంటుంది, అంటే ముత్తైదువా అనేసి మెసేజెస్ పెడుతున్నారు. ఆవిడ స్టిక్కర్ పెట్టుకుంటారండి. ఎందుకనంటే తెలంగాణలో రాయసుడికి ధారణ చేయించుకుంటారు. అలా ధారణ చేయించుకున్న వాళ్ళని శివసతి అనేసి అని అంటారనమాట. అందుకోసమనే వాళ్ళు ఆ బొట్ట అనేది తీయరు, కానీ కుంకుమనైతే పెట్టుకోరు, ఇలా స్టిక్కర్ని అయితే పెట్టుకుంటారనమాట మా అత్తయ్య గారు. అందుకోసమే ఆవిడ కుంకుమ పెట్టుకుంటారు. మావయ్య గారు స్వర్గస్థులయ్యారు. చాలామంది కమెంట్ సెక్షన్లో కమెంట్ అడుగుతున్నారనమాట మావయ్యని చూడమని. నేను పెడుతున్నాను పర్సనల్గా, బట్ మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి. అత్తయ్య గారు ఒక్కరే ఉన్నారు. తను ఇప్పటికీ కూడా తన ఓన్గానే అన్ని పనులైతే చక్కగా చేసుకుంటారు. ఓపిక ఎక్కువ. ఇప్పటికీ కూడా ఇంకా నేను సింగిల్గానే ఉంటాను అనేసి అని అంటున్నారు. ఊరు వెళ్ళిపోతాననేసి అంటున్నారనమాట. ఇక్కడ మాట్లాడే వాళ్ళు లేరు సిటీలో అనేసి అంటున్నారు. ఊర్లో అయితే చక్కగా ఉంటుంది అనేసి అంటున్నారు. చూడాలి ఇంకా.
ఇక ఇలా ఈ సంవత్సరం అయితే పోలి పాడ్యమిని ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. చాలా సంతోషం అనిపించింది. ఎర్లీ మార్నింగ్ ఇలా పూజలు చేసుకోవటం అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. కానీ కొంచెం బాధ అనిపిస్తుందండి, కార్తీక మాసం అంతా చేసేసుకొని అయిపోతుంటే అయ్యో అయిపోతుందా, సాయంత్రం సంధ్యవేళ మనం దీపాలు వెలిగించుకోలేము, ఆ గుమ్మం అంతా కూడా ఏదో ఫీలింగ్ అనమాట, అలవాటు పడిపోతాం కదా. అందుకోసమని కొంచెం మనసులో బాధగానే ఉంటుంది, అయిపోతుందనే ఇదిలో ఉంటుందన్నమాట. ఎంతోమంది ఆడవాళ్ళకి కార్తీక మాసం అంటే ఇష్టం అని కమెంట్ సెక్షన్లో తెలియజేస్తున్నారు. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు చల్లగా చూడు పోలమ్మ తల్లి. ఇక మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. స్వస్తి.